కరప మండలం కోరుపల్లి గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యాభై ఒక్క అడుగుల విగ్రహం వద్ద షష్ఠి వేడుకలను ఆలయ ధర్మకర్త వివి సత్యనారాయణ, చిక్కాల దొరబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కరప మండలం కోరుపల్లి గ్రామంలో ఉన్న ఆలయానికి వేకువజాము నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ షష్ఠి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, గత సంవత్సరానికి పోలిస్తే ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని వివరించారు. అంతేకాక రాబోయే ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరవ తేదీన వారాహి అమ్మవారి ఆలయాన్ని తెరవనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మనం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ముహూర్తం గురించి అడిగితే ఆయన ఒక మొక్క అన్నారు. కట్నాకి నువ్వెవరు, చైనాకి నువ్వెవరు అవన్నీ పుట్టిన మొక్క చెప్పారు. ముప్పై ఇరవై ఆరు ముహూర్తం ఎలా ఉందని క్రాస్ చెక్ చేసుకోవడానికి వెళ్తే ఆయన అన్న మొక్క కూడా ఈ మానవ జీ- మనం ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా ఉండాలి కాబట్టి మనం అందరితో పాటు మనం కూడా ముందుకు వెళ్ళాలి కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. నమస్కారం, నమస్తే.
వెళ్ళండి స్వామి, వెళ్ళండి.
లోకల్ అండి, మనోడు కూడా పెడతారు పేపర్లో రండి. రోజు సుబ్రహ్మణ్య సత్యపూర్తిగా ఇది మూడో సంవత్సరం అండి. ఇది యాక్చువల్గా సిద్ధపురంలో పెట్టాలి, అటువంటిది ఇక్కడ రోడ్డు ద్వారా పెడతాం అనేది జరిగింది. యాభై ఒక్క అడుగులేని సుబ్రహ్మణ్య స్వామి మనకంటే ముక్కు తమిళనాడులో బాగా ఫేమస్గా చేస్తారు. షష్ఠి అంటే అలా ప్రళయంగా చేస్తారండి. అలాగే మనకి ఏపీలో కూడా మన పురాతన నుంచి కూడా చేస్తున్నారు. దాంతో భాగంగా ఈవేళ కూడా కొంతమంది భక్తులు వచ్చారంటే భక్తి మార్గం ఉండటం తప్ప రెండోది కాదండి. అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముందుకు వెళ్దాం. ఫిబ్రవరి ఇరవై ఆరు కాశీ వారవారి అమ్మవారు ప్రతి విగ్రహం కూడా పరిస్థితి జరుగుతుందండి. దాని గురించి ఒక బ్రాహ్మణులు తీసుకున్న తర్వాత కంటిన్యూ అన్ని జరుగుతాయని ఉద్దేశంతో ఆయన కూడా ఇల్లు ఇక్కడ కట్టి అన్నీ చేస్తున్నాం. అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకున్నాం. ఈ కార్యక్రమం చేస్తున్నాం తప్ప రెండో ఆపరేషన్ మాత్రం రెండో ఉద్దేశం మాత్రం లేదు.
పురస్కరించుకొని ఈరోజు భక్తులందరూ స్వామివారిని దర్శించుకున్నారు.
సైలెంట్ పట్టుకురాము ఎవరికో.
ఎవరైతే కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఏమన్నా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు అన్నా తొలగుతాయని మన పూర్వీకుల నుంచి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందరూ ఈ రోజుల్లో భక్తి మార్గం పెరిగింది. మనకి ఎంత ఏమన్నా మన భోజనం ఫ్రీగా భోజనం పెడతాం కూడా ఎవరు రారు. భక్తి మార్గంతో గుడికి వస్తున్నారంటే భక్తి మార్గం ఉండటం వల్లే భక్తులందరూ గుడికి రావడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యం షష్ఠి పురస్కరించుకుని అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం కూడా బాగుండాలి, సమాజం బాగుంటే అందరూ బాగుంటారని కోరుకునే వ్యక్తుల్లో మేము ఒకరు. సమాజంలో అందరూ బాగుండాలంటే భక్తి మార్గం ఉంటే ఆటోమేటిక్గా సమాజంలో నడవడిక కూడా సక్రమంగా నడుపుతారు ప్రజలు అన్న ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో పూజలు పురస్కారాలు ఎక్కువైనాయి. అలాగే కూడా ప్రజలందరూ మంచి మార్గంతో భక్తి మార్గంతో అంటే సమాజాన్ని మంచి చేయాలని కోరుకునే వ్యక్తుల్లో మేము కూడా ఒకరం.